Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు గురువారం. గురువారం అంటేనే గురువుకు సంబంధించిన రోజే కాకుండా కుబేరుడు కూడా చాలా ముఖ్యమైన రోజండి. ఈ గురువారం రోజున కుబేర యోగం కల్పించే ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కుబేర యోగం అంటేనే మనందరికీ తెలిసిందే, ధనం అభివృద్ధి అవ్వటం, ఎక్కువ డబ్బు చేరటం. దీన్నే కదా మనం కుబేర యోగం, రాజయోగం అంటూ ఉంటాం. కుబేరుడు ధనానికి అధిపతి, ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా చేసినప్పుడు మీకు కుబేర యోగం పట్టడం ఎవ్వరి వల్ల కూడా కాదండి. ఇక ఏం చేయాలి? రేపటి గురువారం రోజున మీరు చేయవలసిన ఆ కుబేర యోగానికి కావలసిన ఆ పరిహారం ఏంటి, ఏం కావాలి, ఎలా చేయాలి, నియమాలేంటి అని పూర్తిగా మీతో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోలో వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ ధనం అనేది మనం ఎంతగానో కష్టపడి సంపాదిస్తూ ఉంటామండి. కానీ మనకు సరైన అవకాశాలు రాక మనం ఎంత కష్టపడినా కూడా ఒక్కొక్కసారి లక్ అనేది ఫేవర్ చేయకుండా మనకు నష్టాలు రావటం, మన వ్యాపారాలు అభివృద్ధి కాకుండా ఉండటం, మనం చేసే పని కొంచెం టఫ్గా అంటే డబ్బు పరంగా చాలా ఇరకాటంలో పడిపోతున్నాం అన్న పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం చేసినప్పుడు మీరు ఏది చేసినా కూడా ధనం అనేది గుట్టలు గుట్టలుగా పడటం ఖాయం. దీనికి ఏం కావాలి అంటే ఏం చేయకుండా ఈ పరిహారం చేస్తే డబ్బులు వచ్చేస్తాయి, పైనుంచి పడతాయంటే అలా కాదండి. మనం చేసే పనిలో మంచిగా డెవలప్ అయ్యి మంచి ఆదాయం వచ్చి ఆ వ్యాపారం అభివృద్ధి అయితే డబ్బే కదా వస్తుంది. అలా మనకు అంతా లక్క ఫేవర్ చేసి ఆ కుబేర అనుగ్రహం కల్పించే మంచి పరిహారం అన్నమాట. ఇక ఈ పరిహారం రేపు గురువారం రోజు మీరు పగలైనా చేయొచ్చు, రాత్రైనా చేయొచ్చు, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు అన్నమాట. ఇక మంచి సమయాలంటూ ఏమన్నా ఉన్నాయా అంటే మనకు గురుహోర అని ఉందండి. గురువారం రోజు గురుహోర ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, ఈ మూడు సమయాల్లో కూడా మీరు చేసుకోవచ్చు. అంటే మంచి సమయాలు, గురుహోరా సమయాలు అనే ఒక చెప్పుకోదగ్గ ఈ సమయాల్లో చేసుకుంటే మరింత ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుంది. కాబట్టి ఈ హోరా సమయాల్లో చేయటం చాలా శ్రేష్టం. చాలామందికి ఉదయం అనేది వీలు పడదు. అదేవిధంగా మధ్యాహ్నం బిజీ బిజీగా వంటలు, ఏదో ఒక వర్క్ అనేది ఉంటుంది. సాయంత్రం అయితే ప్రతి ఒక్కరికి జాబ్ వెళ్ళిన వాళ్ళు ఇంట్లో ఉంటారు, లేదా ఏదైనా సరే మనం ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఫ్రీగా ఆ టయానికి ఖాళీగా ఉంటారు. కాబట్టి రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలకైనా కూడా చేసుకోవచ్చు. అంటే ఈ సమయం అనే కాదు, ఈ మూడు సమయాలు కూడా ఏదైనా మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. మాకు ఉదయమే మంచిదండి, మాకు ఉదయం చేస్తేనే తృప్తిగా ఉంటుంది అనుకుంటే చక్కగా ఆరు నుంచి ఏడు లోపల కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ పరిహారానికి కావాల్సిన ఒక వస్తువు ఏంటి అంటే దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క చాలా సువాసన భరితంగా ఉంటుంది. ఇది డబ్బుని ఆకర్షణీయంగా మనకు అయస్కాంతంలో లాక్కొచ్చే ఒక శక్తి కూడా ఉంటుందన్నమాట. అంటే ధన ఆకర్షణ వస్తువు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ దాల్చిన చెక్క మీద మనం ఇప్పుడు ఒక చెప్పబోయే ఈ యొక్క నంబర్ అనేది రాయాలండి. ఈ ఒక్క నంబర్ రాసి ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు మీరు కుబేరులు అవ్వటం ఖాయం. అంటే ధనం ఎక్కువ రావటం ఎవ్వరు కూడా ఆపలేరు అంటారు కదా, అంత మంచి పవర్ఫుల్గా మీకు వర్కౌట్ అవుతుందన్నమాట. ఒకే ఒక దాల్చిన చెక్క ఒక రెండు అంగుళాలు ఉంటే కూడా సరిపోతుందండి. దాల్చిన చెక్క రెండు అంగుళాలు ఉన్నా కూడా ఒక దాల్చిన చెక్క చేసుకోండి. దీన్ని మనం దీనిపైన green colour pen green colour పెన్తో triple five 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 triple five అనే ఒక నంబర్ రాయాలి. గ్రీన్ కలర్ అనేది మనకు డబ్బుకు సంబంధించి కుబేరుడికి ఇష్టమైన కలర్ అంటే పచ్చ అని చెప్పి చెప్పుకుంటాం. అంటే కుబేర కుంకుమ పచ్చ కలర్లో ఉంటుంది. అలాగా మనం డబ్బుకి సంబంధించి చేసేటప్పుడు గ్రీన్ కలర్ ఉపయోగించడం చాలా శ్రేష్టం. కాబట్టి గ్రీన్ కలర్ స్కెచ్ కానీ, మార్కర్ కానీ, హైలైటర్ కానీ, పెన్ కానీ ఏదైనా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. గ్రీన్ కలర్ పెన్సిల్ ఉంటాయి కొంతమందికి, పెన్సిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ దాల్చిన చెక్క పైన మీరు triple five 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 triple five అనే నంబర్ అనేది రాయండి. ఈ ట్రిపుల్ ఫైవ్ అనేది చాలా ఏంజల్ నెంబర్ అండి. ఇది ఒక లక్కీ నెంబర్ అని కూడా చెప్పచ్చు. ఐదు అనేది మనకు డబ్బుని ఎక్కువగా చేర్చగలిగే ఒక నెంబర్. అదేవిధంగా కుబేరుడికి ఐదు అనే సంఖ్య కూడా చాలా ప్రీతికరం అని చెప్పబడుతుంది అనమాట. కాబట్టి ఈ ట్రిపుల్ ఫైవ్ అనే నంబర్ దాల్చిన చెక్క మీద రాయండి. రాసి మీ చేతిలో ఆ దాల్చిన చెక్కను పట్టుకొని రాసిన తర్వాత మాకు డబ్బు ఎక్కువ రావాలి, డబ్బు ఎక్కువ చేరాలి, డబ్బు ఎక్కువ చేరి మేము కుబేర యోగం కలగాలి, మాకు కుబేర అనుగ్రహం కలగాలి అని ఇలాంటి వర్డ్స్ అనేవి, పాజిటివ్ వర్డ్స్ అనేవి చెప్పుకోండి అనమాట. ఆ కుబేర అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. ఒకే ఒక రెండు అంగుళాల దాల్చిన చెక్క చాలండి. దానిపైన ట్రిపుల్ ఫైవ్ వేసి ఇలా మాకు డబ్బు చేరాలి, రావాలి, ఎక్కువగా రావాలి, కుబేర యోగం కలగాలి అని ఇలాంటి మంచి మంచి పాజిటివ్ వర్డ్స్ అనేది చెప్పుకొని మనస్ఫూర్తిగా ఈ యొక్క దాల్చిన చెక్కను మీరు మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బులు, నగలు ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టుకోవచ్చు అన్నమాట. వ్యాపారం చేసే వాళ్ళైతే గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీరు మంచి బిజినెస్ చేస్తున్నారంటే మీ యొక్క బ్యాగ్ అనేది క్యారీ చేస్తారు కదా, ఆ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఆఫీసులు సాఫ్ట్వేర్లు అట్లాంటి వాళ్ళు మీ ల్యాప్టాప్ జిప్పులు అనేది పెట్టుకోవచ్చు. ఇలా ఏంటంటే మీ మీ యొక్క అభివృద్ధి పెరిగి సాఫ్ట్వేర్లు అనుకోండి, దానికంటే మంచి పొజిషన్ వచ్చి మీకు మంచి ప్యాకేజీలు రావటం, డబ్బు పరంగా ఇంక్రిమెంట్లు రావటం, ఇలాంటి అభివృద్ధి అనేది జరుగుతుందన్నమాట. వ్యాపారస్తులు అయితే బాగా వ్యాపారం జరుగుతుంది. ఇక వేరే ఇతర పనులు చేసే వాళ్ళైతే పర్సులో క్యారీ చేసుకోవచ్చు. లేదు మేము రా సాయంత్రానికల్లా ఆ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో పెడతామంటే ఎక్కడైతే డబ్బులు నగలు పెడతారో అక్కడ కూడా ఆ ట్రిపుల్ ఫైవ్ అనే దాల్చిన చెక్కను పెట్టుకోండి.
ఇలా మాత్రం చేసి చూడండి. ఈ చిన్న పరిహారం మీకు మంచి ధన యోగాన్ని కల్పిస్తుంది. ఆ కుబేర అనుగ్రహాన్ని కల్పించి మీరు లెక్క పెట్టలేని ఊహించనంతగా డబ్బు అనేది మీకు చేరుతుంది. ఇక ఒక అనుమానం ఉంటుంది, మాకు వ్యాపారం ఉంది, అదేవిధంగా ఇంట్లోనూ పెట్టుకోవాలి, రెండు చేసుకోవచ్చు అంటే ఒకటి చేయండి, ఒక హోరా సమయంలో ఒకటి చేయండి. వచ్చే గురువారం, నెక్స్ట్ గురువారం మరొక దాల్చిన చెక్క మీద రాసుకొని గల్లాపెట్టలో ఒకటి, ఫస్ట్ చేసింది బీరువాలో ఒకటి, అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఎన్ని రోజులు ఉండాలంటే సుమారు ఒక నెల రోజులు కూడా ఉండొచ్చు. నెల రోజులకు ఒకసారి మనం మార్చుకుంటూ ఉండొచ్చు. దా దాల్చిన చెక్కను మళ్ళీ వంటల్లో అలా వేయకుండా మీరు దీపం ధూపంలో కాల్చి ఆ యొక్క పొగని మీ ఇంట్లో చూపించిన మంచి పాజిటివిటీ ఉంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని మనం వేరే చేసుకోవాలి, ఇది ఒక నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, వేరే చేసుకోవాలన్నప్పుడు ఆ దాల్చిన చెక్కని దీపంలో కాల్చండి. కాలిస్తే మంట మండి ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగ అనేది ఒక ప్రమిదలో పెట్టుకొని ఇల్లంతా చూపించేసి అది తర్వాత గాలికి ఊదేయచ్చు ఆ యొక్క ఇదిని. వంటల్లో అలా వాడుకోవద్దన్నమాట. ఇలా చేసినప్పుడు ఏంటంటే మనం అగ్నికి ఆహుతి ఇచ్చినట్టు, అదేవిధంగా ఈ యొక్క విశ్వానికి మనం మన కోరికని చెప్పినట్టు తప్పకుండా తీరుస్తుంది విశ్వం. ఇక నియమాలు అంటే ఎవరు ప్రతి ఖచ్చితంగా స్నానం అనేది చేసి చేసుకోండి. ఇంకా పెద్ద నియమాలు అంటూ ఏం లేదు. అదేవిధంగా మనం గల్లా పెట్లు అలా పెడతాం కాబట్టి పీరియడ్స్ టైంలో చేయొద్దు. స్నానం చేశాక చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇది గురుహోరాలో చేస్తే చాలా మంచిది. చెప్పాను కదండి, మనకు మూడు సమయాలు ఉంటాయి, ఆ సమయాల్లో చేసుకోండి. లేదు అంటే గురువారం రోజు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎప్పుడు సమయం ఖాళీగా ఉంటే అప్పుడు చేసుకోవటం చాలా మంచిది. అది ఫ్రెండ్స్, ఈ విధంగా చేసి మీరు మంచి ధనం అనేది సంపాదించాలి, ధనం చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.